భవిష్యత్తులో ఈ తెలంగాణ యువతని ముందర పెట్టే ఈ యొక్క కేటీఆర్ కావచ్చు, తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రతి ఒక్క ఈ యొక్క కుట్రదారులను తప్పకుండా మేము ప్రజాక్షేత్రంలోనే తిప్పికొడతామని కూడా కోరుతూ, ముమ్మాటికి ఇది కుట్రనే. ఇలా గచ్చిబౌలి భూముల విషయంలో కేటీఆర్ ముమ్మాటికి విష ప్రచారంతో పాటు కుట్రలు చేశారనే విషయం మన కళ్ళ ముందు కనపడతా ఉంది. నకిలీ ఉద్యమాలు, ఇవాళ పెట్టుబడి ఉద్యమాలు నిర్మించి దాని వెనకాల రాక్షస ఆనందం పొందినటువంటి ఘనత మనం గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఇది భవిష్యత్తులో సాగదు. తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ యువత భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతున్న ఇవాళ వాళ్ళ ఆకాంక్ష కావచ్చు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ప్రతి అడుగు వేసినా, ఎక్కడ ప్రతి సమావేశం కావచ్చు, ప్రతి సభ కావచ్చు, ప్రతి ఒక్క ఆకాంక్ష ఏదైనా కావచ్చు, దాని వెనకాల యువత భవిష్యత్తు కోసమే ఆలోచిస్తున్నారనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగులారా, మీరు అందరూ కూడా ఈ యొక్క కుటిల రాజకీయాల్ని, ఈ యొక్క శిఖండి రాజకీయాల్ని, కేటీఆర్ చేస్తున్నటువంటి కుట్రల్ని మీరందరూ కూడా తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది అని కూడా కోరుతూ, భవిష్యత్తులో ఇలాంటి ఈ శిఖండి రాజకీయాల్ని, ఈ క్షుద్ర రాజకీయాల్ని తప్పకుండా మేము తిప్పికొడతామని కూడా కోరుతా ఉన్నాం. Thank you.